అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో weightloss అయ్యేందుకు చక్కటి గృహ వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా అసలు మనిషి ఎందుకు బరువు పెరుగుతాడు, బరువు పెరిగేందుకు కారణాలేంటి, బరువు పెరిగినప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి, భవిష్యత్తులో ఎలాంటి దుష్పరిణామాలు ఎదురవుతాయి, వాటిని ఎదుర్కొనేందుకు మనం ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాలు వాడుకొని ఆ యొక్క సమస్య నుంచి బయటపడాలి మొదలు వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని ఆ weightloss అయ్యేందుకు తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి ఫార్ములాలో ఉన్నటువంటి ఔషధాలు అన్నీ కూడా ఆహార ఔషధాలే, మనకందరికీ తెలిసినటువంటివే. కానీ అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు తెలియక వాటిని సరిగా మనం సద్వినియోగం చేసుకోలేక ఆ యొక్క సమస్యల నుంచి బయటపడలేకపోతూ ఉన్నాం. ఈ weightloss అయ్యేందుకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే కేవలము మూడు పదార్థాలు. వామును వేయించి చేసినటువంటి చూర్ణము ఒక వంద గ్రాములు తీసుకోండి. వాము తెలుసు కదా, అజవాయిన్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు, ఓమము అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు అనమాట. ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, పచారీ కొట్టలో, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో మనకు సంవత్సరం అంతా దొరికేటువంటి దివ్యమైనటువంటి ఆహార ఔషధ పదార్థం ఈ యొక్క వాము. వామును తెచ్చుకొని శుభ్రం చేసి కాస్త వేయించేసి మిక్సీలో వేసేసి పౌడర్ తయారు చేసి పెట్టుకొని ఆ యొక్క పౌడర్ని ఒక వంద గ్రాములు తీసుకోండి. అలాగే మిరియాలను కాస్త వేయించేసేసి చూర్ణం చేసి పెట్టుకొని ఒక యాభై గ్రాములు మిరియాల చూర్ణం తీసుకోండి. అట్లే ఉప్పు, మన ఇంట్లో వాడేటువంటి ఉప్పు, ఈ రాళ్ళ ఉప్పు అయితే మరీ మంచిది, అది ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. మళ్ళీ ఒక్కసారి చెప్తాను చూడండి. వామును వేయించి చేసినటువంటి చూర్ణము వంద గ్రాములు, మిరియాల చూర్ణము, ఉప్పు ఇరవై ఐదు గ్రాములు. ఈ మూడు పదార్థాలను బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకుంటే బ్రహ్మాండమైనటువంటి బరువును తగ్గించేటువంటి ఔషధం మన ఇంట్లో రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకుని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, అదేవిధంగా రాత్రి ఆహారం తర్వాత మరొక్కసారి ఈ యొక్క ఔషధాన్ని సేవించాలి. ఎలాగంటే ఆహారం తర్వాత ఒక పది లేదా పదిహేను నిమిషాలు ఆగిన తర్వాత ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ పల్చటి తాజా మజ్జిగ, బాగా నిదానంగా గమనించండి, నోట్ చేసుకోండి. చిక్కటి మజ్జిగ పనికిరాదు, పుల్లటి మజ్జిగ పనికిరాదు. పల్చటి తాజా మజ్జిగ టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకొని అందులో రెండే రెండు గ్రాములు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం కలిపేసి ఒక్క ప్రమాణంగా సేవించాలి. ఇదే పద్ధతిలో రాత్రి కూడా ఆహారం తర్వాత మజ్జిగలో ఈ యొక్క చూర్ణాన్ని కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండుసార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల శరీరంలో ఎక్కడ సంచితమైనటువంటి కొవ్వు అయినప్పటికీ, అంటే కొవ్వు కణాల్లో కొవ్వు బాగా నిలువ ఉండేసి సంచితమై విపరీతమైనటువంటి లావు ఉండేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ ఆ కొవ్వు అంతా కూడా క్రమక్రమంగా కరగడం మొదలవుతుందన్నమాట ఈ మూడు పదార్థాల యొక్క ప్రభావం చేత. దానికి తోడు మనం మజ్జిగ కూడా వాడుతున్నాం కాబట్టి మజ్జిగ కూడా ఆ యొక్క పదార్థాల యొక్క శక్తిని మరింత ఇనుమడింపజేసి మరింత త్వరగా, సమర్థవంతంగా, శీఘ్రంగా, వెంటనే సత్వరమే ఆ weightloss అయ్యేందుకు పరోక్షంగా సహకరిస్తుంది. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ వాములో థైమాలు, ఫ్లావనాయిడ్స్, సాపోనిన్స్, కార్వోకాల్ అనేటువంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ఫ్యాట్ కరిగించేందుకు, weightloss అయ్యేందుకు ఉపయోగపడతాయి. ఉదాహరణకి థైమాల్ అనేటువంటి పదార్థాన్ని తీసుకున్నట్లయితే థైమాల్ యొక్క గుణం ఏంటంటే రక్తనాళాలను వ్యాకో వ్యాకోచింపజేసేటువంటి గుణం ఉంది. అంటే ఎప్పుడైతే రక్తనాళాలు బాగా వ్యాకోచింపజేసేటువంటి గుణం ఈ యొక్క వాముకుందో అటువంటి వామును మనం తీసుకున్నప్పుడు ఆ వాములో ఉన్నటువంటి థైమాల్ ప్రభావం చేత ఆయా శరీర కణాలకు రక్త సరఫరా బాగా జరిగేసేసి ఆ ఫ్యాట్ కణాల్లో ఉండే కొవ్వును త్వరగా కరిగించేందుకు కూడా ఇది పరోక్షంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ థైమాలు, ఫ్లావనాయిడ్స్ ఈ రెండు పదార్థాలు ఉండడం వల్ల ఈ ఎల్డిఎల్ అనేటువంటి కొలెస్ట్రాల్ బాగా తగ్గించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా విఎల్డిఎల్ అనేటువంటి కొలెస్ట్రాల్ బాగా తగ్గిపోతుంది. ట్రైగ్లిజరైడ్స్ కూడా బాగా తగ్గిపోతాయి. మన శరీరానికి మేలు చేసేటువంటి ఉపయోగపడేటువంటి ఉపయుక్తకరమైనటువంటి హెచ్డిఎల్ అనేటువంటి కొలెస్ట్రాల్ బాగా పెరిగేందుకు ఈ వాములో ఉన్నటువంటి థైమాలు, ఫ్లావనాయిడ్స్ ఉపయోగపడతాయి. అట్లే సాపనిన్స్ అనేటువంటి కూడా ఉన్నాయి. ఈ థైమాలు, సాపనిన్స్ ఉన్నటువంటి వామును మనం ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల శరీరంలో ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ కంట్రోల్ అయిపోతుంది. ఎప్పుడైతే కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువగా నిలువండి కొవ్వు వల్ల ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ మొదలై ఆ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియలో భాగంగా వివిధ రకాలైనటువంటి హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి అయి దాని ప్రభావం చేత మరింత ఆ యొక్క వెయిట్ ఉన్నటువంటి వాళ్ళకు ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు హానికారకమైనటువంటి పదార్థాల ఉత్పత్తిని తగ్గించడంతో పాటు ఆ హానికారకమైనటువంటి పదార్థాల యొక్క శక్తిని కూడా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి ఈ యొక్క వాములో ఉన్నటువంటి ఈ థైమాలు, అదేవిధంగా శాపనిన్స్ అనేటువంటి వాటి వల్ల కలుగుతుందన్నమాట. అదేవిధంగా ఈ వాములో థైమాలు, కారోకాలు అనేటువంటి పదార్థాలు ఉండడం చేత ఈ యొక్క పదార్థాల గుణం ఏంటంటే ప్రేవుల్లో మంచి బ్యాక్టీరియాను పెంచేటువంటి గుణం వీటికి ఉంది. ఎప్పుడైతే మన ప్రేవుల్లో మంచి బ్యాక్టీరియా పెరుగుతుందో అది కూడా ఆ మంచి బ్యాక్టీరియా వల్ల కూడా శరీరం అధిక బరువుకు లోను కాకుండా సక్రమమైనటువంటి పద్ధతిలో మన వయసుకు తగినట్లు, మన ఎత్తుకు తగినట్లు, ఆరోగ్యకరమైన రీతిలో మనం ఎంత బరువు ఉండాలనో అంత బరువు ఉంచేందుకు ఈ వాములో ఉన్నటువంటి థైమాలు, అదేవిధంగా ఇంతకుముందే చెప్పినట్లు ఈ కార్వోకాలు ఇవి ఉపయోగపడతాయి. అట్లే మిరియాలు, మిరియాల్లో పెప్పరిన్ అనేటువంటి ఆల్కలాయిడ్ ఉంది. ఈ ఆల్కలాయిడ్ యొక్క గుణం ఏంటంటే బెస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్. అంటే ఈ యొక్క యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ గుణం ఈ యొక్క మిరియాలకు ఉండడం వల్ల, మిరియాల్లో ఉన్నటువంటి పెప్పరిన్ అనేటువంటి ఈ యొక్క పదార్థానికి ఉండడం వల్ల ఇది కూడా హానికారకమైనటువంటి పదార్థాల ఉత్పత్తిని తగ్గించడంతో పాటు వాటి యొక్క శక్తిని కూడా నిర్వీర్యం చేసి శరీరానికి సదా కాపాడేటువంటి పరిస్థితి ఆ యొక్క పెప్పరిన్కి కలుగుతుంది. ఈ ఈ విధంగా అనేక రకాలైనటువంటి ఉపయోగాలు ఈ యొక్క మిరియాల వల్ల కలుగుతాయి. అంతేకాకుండా మిరియాలలో ఉన్నటువంటి గ్రిలిన్ అనేటువంటి పదార్థం కూడా మిరి అంతేకాకుండా మిరియాలు వాడుకోవడం వల్ల మిరియాలు ఉన్నటువంటి పెప్పరిన్ అనేటువంటి యొక్క పదార్థము మన దేహంలో గ్రిలిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తిని తగ్గిస్తుంది. ఎప్పుడైతే గ్రిలిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోతుందో మనకు ఆకలి తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఆకలి తగ్గిపోతుందో మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాన్ని కూడా క్వాంటిటీ తగ్గిస్తాం. ఇది కూడా మనకు పరోక్షంగా ఉపయోగపడుతుంది. అంటే మనం తీసుకునేటువంటి ఆహార పదార్థం క్వాంటిటీ తగ్గించినప్పటికీ తగ్గించినప్పటికీ పోషకాహార పదార్థాలు తీసుకుంటూ ఉండాలి. ఇది మీరందరూ బాగా గమనించవలసినటువంటి విషయం. దీనితో పాటు ఉప్పు, ఈ రెండు పదార్థాలు అంటే వాము అదేవిధంగా మిరియాలు మరింత సమర్థవంతంగా స్పీడ్గా వెంటనే పనిచేసేందుకు ఉప్పులో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఉప్పు చాలా తక్కువ ప్రమాణంలోనే వాడుతున్నాం కాబట్టి ఉప్పు వల్ల ఎలాంటి చెప్పుకోదగ్గ హాని కూడా ఉండదన్నమాట. ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా సత్వరమే వెంటనే ఉండేందుకు అవకాశం ఉంటుంటుంది. రెండోది ఏంటంటే ఈ యొక్క పదార్థాలు మనకు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఇస్తాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. దీనికి తోడు ఈ యొక్క పదార్థాలు మనకు ఈ షుగర్ వ్యాధి నియంత్రణ నియంత్రణలో ఉంచుకునేందుకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ వెయిట్ వల్ల వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి ఉపద్రవాలు నేను ఇంతకుముందే చెప్పాను కదా, ఆ ఉపద్రవాలు రాకుండా ఉండేందుకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా వెయిట్ వల్ల కలిగేటువంటి ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, భుజం నొప్పు ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉంటాయి. మనం ఔషధం weightloss అయ్యేందుకు వాడుతున్నప్పటికీ అనేక రకాలుగా ఈ ఔషధం ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల అనేక రకాలైనటువంటి సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. కాబట్టి ఇలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాలు వాడుకోవడం వల్ల ఉన్నటువంటి సమస్య తగ్గిపోతుంది. భవిష్యత్తులో ఇతర అనేక జబ్బులు రాకుండా కూడా ఉండేందుకు ఈ ఔషధంలో ఉన్నటువంటి రసాయన తత్వాలు సదా కాపాడుతూ, సదా రక్షిస్తూ, సదా మనల్ని దీవిస్తూ ఉంటాయి. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని weightloss అయ్యేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.